మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో మీ అందరికీ శుభములండి. ఈ మాటలు వింటున్న మీకు శుభము కలుగునుగాక. ఈరోజు కూడా ఉదయాన్నే మిమ్మల్ని చూసే భాగ్యం నాకు ఇచ్చాడు దేవుడు. మిమ్మల్ని పలకరించే అవకాశం ఇచ్చాడు దేవుడు. దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని నేనును సద్వినియోగం చేసుకుని ఈ స్థలానికి చేరాను. భక్తుడు తనకు తానుగా ఉపేక్షించుకుంటాడట. భక్తుడు అనగానే తనకు తాను సమర్పించుకోవటం, తనకు తానుగా వదులుకోవటం, తన యొక్క జీవితాన్ని వదులుకోవటం, తన శరీరాన్ని వదులుకోవటం, తనకున్నటువంటి కుటుంబాన్ని వదులుకోవటం, తనకున్న ఆస్తులను వదులుకోవటం, వారినే భక్తులు అంటారు బైబిల్ ప్రకారం. బైబిల్ ఒక మంచి మాట కనబడుతూ ఉంది. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదువుతారు. భక్తుడి యొక్క లక్షణాలు ఎలా ఉండాలి అని యేసు ప్రభు వారు చెప్పారు.
మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల
మరియు ఆయన అందరితో ఇట్లైనను, ఎవడైనను ఎవడైనను నన్ను నమ్మాలంటే, నా భక్తుడిగా కావాలంటే, నా శిష్యుడు కావాలంటే, నన్ను వెంబడించాలనుకుంటే ఇగో ఇలా చెయ్యాలి అని రాసింది. ఎలా?
తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము
తన్ను తాను ఉపేక్షించుకోవటం. ఉపేక్షించుకోవటం అంటే ఉపేక్షించుకోవటం తనకు తానుగా వదులుకోవటం, తనకు తానుగా వదులుకోవటం అంటే తన ఆరోగ్యాన్ని, తన అందసందాలను, తన పేరు ప్రాఖ్యాతులను, తనకున్నటువంటి ఏదైనా అది వదులుకోవటమే. దేవుణ్ణి వెంబడించేవాడు ఇవన్నీ చూడడు. లోకంలో ఏముంది ఏమి లేదు, పేరుందా పేరు లేదా, నన్ను గౌరవిస్తారా గౌరవించరా, నమస్కరిస్తారా నమస్కరించరా, ఇవేమి చూడ్డట నిజమైన భక్తుడు. ఆయన వెంబడించుకోరువాడు తను తాను ఉపేక్షించుకొని
ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని
ప్రతిదినము, ఎప్పుడట ప్రతిదినము సిలువెత్తుకోవాలి. అంటే ప్రతిదినము తనకు తానుగా వదులుకొని సిలువనెత్తుకొని నడవాలట. ఇది సాధ్యమా అంటే సాధ్యమే నిజమైన భక్తుడికి. నిజమైన భక్తుడికి ప్రతిదినము ఆయన సిలువ ఎత్తుకోవాలి, తనకు తానుగా వదులుకోవాలి. అలాగా ఆ కింద వచనాల్లో చూస్తే ఇరవై నాలుగో వచనము కూడా,
తన ప్రాణమును రక్షించుకుని వాడు దానిని పోగొట్టుకొనును.
తన ప్రాణమును రక్షించి కోరుకున్నవాడు దా దాన్ని పోగొట్టుకొనును.
నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దానిని రక్షించుకొనును.
నా నిమిత్తమై తన తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు రక్షించుకున్నాడు. దేవుని స్తోత్రం. అంటే దేవుడి కొరకు ప్రాణం పెట్టాలట, ప్రాణం తీయకూడదు. ఇప్పుడు మతం ఏమైపోయిందంటే ప్రాణాలు తీస్తూ ఉన్నారు, కులం ఏమైపోయిందంటే ప్రాణాలు తీస్తూ ఉన్నారు. నా దేవుడు యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారంటే, నా కొరకు మీరు ప్రాణం ఇవ్వండి, ప్రాణాలు తీయొద్దు అంటూ ఉన్నాడు. ప్రాణం ఇవ్వాలట, ఉపేక్షించుకోవాలి, తను తను వదులుకోవాలి, అవసరమైతే ప్రాణం ఇవ్వాలి. బైబిల్ అంటది యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఆ ఇరవై ఐదవ వచనం. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఐదవ వచనం, అక్కడ రాయబడిన ఒక మంచి మాట.
తన ప్రాణమును ప్రేమించువాడు
తన ప్రాణమును ప్రేమించేవాడు దాన్ని పోగొట్టుకుంటాడు.
దానిని పోగొట్టుకొనుచును. ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించువాడు
ఈ లోకములో ఈ లోకంలో ఎవరైతే ప్రాణాన్ని ద్వేషిస్తాడో వాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకును.
నిత్య జీవము కొరకు దాన్ని కాపాడుకొని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను చెప్పుచున్నాను.
నీతో నిత్యముగా చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. అంటే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, దేవుడును ఆరాధించే భక్తుడు నిజంగా ఏ మతంలో ఉన్నా భక్తుడు ఇతరుల యొక్క ప్రాణాలు తీయకూడదు, ఇతరుల యొక్క ఆస్తులను ధ్వంసం చేయకూడదు, ఇతరుల యొక్క ఇతరుల యొక్క దేనిని బాధ పెట్టకూడదు. తన తానే వదులుకోవాలి, అవసరమైతే ప్రాణాన్ని వదిలిపెట్టాలి. ఇలాగ నేర్పిన వాడే దేవుడు, ఇలాగ నేర్చుకున్నవాడే భక్తుడు. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందుకే అపోస్తులైన పౌలు అంటాడు, అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు కానీ మీరు గమనిస్తే అక్కడ రాయబడిన ఒక శ్రేష్టమైన మాటలు మీకు కనబడతాయి.
తరువాత అతడు శతాధిపతులలో ఇద్దరిని తన యొద్దకు పిలిచి కైసరయ వరకు వెళ్ళుటకు
అతడు శతాధిపతులలో అమ్మ ఇరవై అధ్యాయం
ఇరవై
ఇరవై అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదువుతూ ఉన్నారు.
ఇరవై మూడు అండి. బంధకములను
బంధకములను శ్రమలను నా ఏమండి బంధకాలు శ్రమలు నా కొరకు కాచుకొని ఉన్నాయట.
శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని, బంధకములు శ్రమలు నా కొరకు కాచుకొని ఉన్నవని
బంధకాలు శ్రమలు నిజమైన భక్తుడికి బంధకాలు కాచుకొని ఉంటాయట, శ్రమలు కాచుకొని ఉంటాయట.
కాచుకొని ప- పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములోనూ నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను ఉన్నాడని తెలియను.
ఏముంది? పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములో నాకు సాక్ష్యమిచ్చుచు ఉన్నాయని తెలియను.
అయితే దేవుని కృప
అయితే దేవుని కృప సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును
సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన
నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుది ముట్టించవలనని నా ప్రాణమును ఎంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకోలేదు అని పౌలు గారు అంటాడు.
పొందిన పరిచర్యను తుదిముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొని ఉండలేదు.
నిజమైన భక్తుడి లక్షణం ఇది. శ్రమలు బంధకాలు నాకు కొరకు రోజుకి కాచుకొని ఉన్నాయట. యేసు ప్రభు కొరకు, నా దేవుడు కొరకు నా ప్రాణాన్ని ప్రియమగా ఎంచుకోలేదు, అదేదో గొప్పదిగా ఎంచుకోలేదు. అవసరమైన ప్రాణమును కూడా ఇస్తానంటాడు. అవును, దేవుడు భక్తులు ఎలాగ ఉంటారు. నిజమైన భక్తుడు దేవుడి కొరకు అన్నీ తెగిస్తారు. బైబిల్ అంటది కదా, ఇందాక చదువుకున్న మాటలోనే, ఆయన వెంబడించేవారు తల్లిదండ్రులైనా అవసరమైతే వదిలిపెట్టాలి, అక్క చెల్లెళ్ళైనా అవసరమైతే వదిలిపెట్టాలి, భార్యనైనా భర్తనైనా వదిలిపెట్టాలని రాసి ఉంటుంది. ఇవన్నీ చదువుకుంటే ఈరోజు వాక్యం సరిగ్గా వినట్లేదు. ఈ ఐదు ఆరు నిమిషాలు వినడానికే చాలామందికి ఇష్టం ఉండదు. దేవుని నమ్ముకున్న వాళ్ళకే ఆ ఇష్టం ఉండట్లేదు. నా బైబిల్ చెప్తుంది, నువ్వు నిజంగా భక్తుడివైతే ఆయన కొరకు ఉపేక్షించుకోవాలి, వదులుకో, అన్నీ అన్నీ వదులుకో. ఆయన వెంబడించేవారు బంధుత్వాలు వదులుకుంటాడు. ఆయన వెంబడించేవాడు సుఖ సం సుఖ సంతోషాలు వదులుకుంటాడు. ఆయన వెంబడించేవాడు తన ప్రాణాన్ని సైతము పెద్దగా ఆలోచించాడట. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ఆ ముప్పై ముప్పై ఒకటి వచనాలు మీరు చదువుతారు. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై ముప్పై ఒక వచనాలు చదువుతూ ఉన్నారు.
మరియు మేము గడిగడియకు ప్రాణభయంతో నుండినేలా
మరియు మేము గడియ గడియకు గడియ గడియకు ప్రాణభయంతో ఉన్నలా ఎవరు చంపేస్తారు, ఎవరు చేస్తారు, ప్రాణమే పోయినా పర్వాలేదు అంటూ ఏమన్నాడు?
సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు
సహోదరులారా, మన ప్రభువైన క్రీస్తు యేసునందు
మిమ్మును గూర్చి
మిమ్మును గూర్చి నాకు కలిగి ఉన్న అతిశయముతోడు
మిమ్మును గూర్చి నాకు కలిగి ఉన్న అతిశయము, నా నాకు కలిగిన గర్వం ఏమిటంటే, నేను
నేను దినదినమును చనిపోవుచున్నాను చనిపోవుచున్నాను అని చెప్పుదును.
దినదినము చనిపోచున్నాను. ఆ దేవునికి మహిమ కలుగును గాక. ఆయన కొరకు నేనేమవుతూ ఉన్నాను? దినదినము సస్తూ ఉన్నా.
దినదినము చచ్చిపో
నాకు అలాగే అలాగ నా తండ్రితో నాకున్న బంధం. ఈరోజు ఈ వార్తలు వింటూ, ఈ మాటలు వింటున్న బిడ్డ, ఒకవేళ యేసుని వెంబడించాలని అనుకుంటే యేసు చెప్పిన భక్తుడిగా మారు.
ఇతరులు ఇతర మతాలస్తుల గురించి మనకు అనవసరం. వాళ్ళ గ్రంథాలు ఏమి చెప్పాయో పక్కన పెట్టండి. యేసు ప్రభు అయితే ఇలాగ చెప్పాడు, నువ్వు నిజమైన భక్తుడు అయితే ఇతరులకు హాని చేయకూడదు, ఇతరులని ఇబ్బంది పెట్టకూడదు, ఇతరుల ఆస్తులు ధ్వంసం చేయకూడదు, ఇతరుల యొక్క మత సంబంధమైనటువంటి ఆ గుడుల్ని గోపురుల్ని గోపురాల్ని ఇబ్బంది పెట్టకూడదు, ఇతరుల యొక్క ఆస్తుల్ని ధ్వంసం చేయకూడదు. అవసరమైతే నీకు నీవుగానే సమర్పించుకో, నీకు నీవుగానే ప్రాణం ఇవ్వు. దేవుడు ఇలాంటి మాటలు చెప్తాడు. నిజమైన భక్తుడు ఇలాగే వింటాడు, నిజమైన భక్తుడు ఇలాగే చేస్తాడు. నిజమైన భక్తులుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన కృప మీకు నాకు అందరికీ దొరుకునుగాక. నిజమైన భక్తులు మీరందరూ నడుచుకుందరుగాక. ఆమేన్, ఆమేన్.